హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకు స్కూల్ అయితే స్టార్ట్ అయింది కదా. ఈరోజు అయితే బుక్లకు అట్టాలు వేయాలని మా బాబు అయితే అడిగాడు. అయితే ఒక్కదాన్ని కూర్చొని బుక్లకు అట్టాలు వేయాలంటే కన్నా ఇబ్బంది అవుతుంది. అందుకే నేను మా బాబు కలిసి ఇద్దరం కలిసి వేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే మేము ఇద్దరం అంతాక్షరి ఆడుకుంటున్నామండి. స్టార్ట్ చేయనా అంతాక్షరి?
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా. మా అమ్మ
మా నువ్వే ఫస్ట్.
నువ్వే ఫస్ట్, నీకు వచ్చింది కాబట్టి.
మౌనంగానే ఎదగమని మొగ్గ నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ ఉదగమని అర్థమందులో ఉంది. The
the Damarukam cinema పేరు డమరుకం.
దా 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 కాదు దా.
మ్మ్, పాస్.
పాసు పాస్ చెప్పరు, పాడాల
మ్మ్. చెప్తారు.
పాడాల.
నాకు రాదు రాదు.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు, నువ్వు ఆగకుండా ఆపకుండా దంచు దంచు. చ
చ
దేవుని పాటలైనా పాడొచ్చు, your choice.
చక్కని తల్లికి చాంగుబల, తన చక్కెర మోవి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, మురిపెడు మూగ
పులికెటి మురి పెప్పు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల.
ముమ్మరింపు తన సలుపు జూపులకు చాంగుబల. ల
లా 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 లా.
ఆ సినిమా పాటలు ఎల్లమ్మ.
ఓ చిలక రా చిలక, నీ కలలే పండెనుగా, మాఘమాసమొచ్చేనంట మల్లె పూలతో. తో
తో తాత మనవడు సినిమా పేరు.
తమనల్లునా
ఉమ్.
దాతోటి ఏమబ్బా? Ding dong ding ding dong ding dong ding dong ding dong ding ding dong ding dong. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. పద్నాలుగు పద్నాలుగు వయసనగానే లేచాను. ను నా
నువ్వు నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో నీతో నువ్వే
తక్కదిమితం తక్కదిమితం బాలయ్యో ఇటు రావయ్య, నీ చూపే శృంగారం.
ఆఫ్ చేసేసి.
మా
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జై జైలు పాడరే. అన్నాల ఆనందనాదేవికి వడి బియ్యం పొయ్యరే రా.
Praveena చెలియా రావీనా చెలియా రయ్యంటూ రావే చెలి, వరెవ చెలియా వయసైన చెలియా ఊరంతా గోల చెయ్యి, మమతలు ప్రతిబింబం చిన్ననాటి అనురాగం.
ఆఫ్ చేయమని. ఒక్క నిమిషం మమ్మీ.
హాయ్ అండి. లాస్ట్కి అయితే నా కొడుకు తప్పించుకొని పారిపోయిండండి. బుక్స్ అయితే నా మీదనే పడ్డాయి. ఇంతకీ బుక్స్ అయితే కనుక కంప్లీట్ చేసేసానండి. అట్టాలు అయితే కనుక వేసుకుంటా మంచిగా పాటలు పాడుకుంటా వేసినట్టే అనిపించలేదండి. ఎప్పుడైనా మీకు బుక్స్ వేయాలంటే కనుక పిల్లల్ని కూర్చోబెట్టి ఇలా బుక్స్ వేస్తే కనుక మనకు వేసినట్టు కూడా అనిపించదండి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని బుక్స్ కంప్లీట్ చేసేసాను. దగ్గర దగ్గర ఫిఫ్టీ బుక్స్ పైనే ఉన్నాయండి. ఇన్ని బుక్స్ ఒక్క పూటలో బాబుని కూర్చోబెట్టుకొని అయితే నేను వేసేసానండి. Thank you friends. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.